Hello my dear viewers, I am V R Political Review. Telugu Desam party ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారి ప్రసంగానికి తప్పట్లు చప్పట్లు పెరుగుతున్నాయి. ఇదివరలో పవన్ కళ్యాణ్ గారికి, జగన్మోహన్ రెడ్డికి, చంద్రబాబు నాయుడు గారికి ఇలా వాళ్ళ క్రేజ్ బట్టి, వాళ్ళ గ్లామర్ బట్టి తప్పట్లు బాగా పెరిగేటివి. లోకేష్ గారికి అంతగా ఉండేటివి కావు. ఇప్పుడు ఆయన కూడా నాయకుడుగా ఇంతింతై వటుడింతై అన్నట్టు ఎదుగుతున్నాడు కాబట్టి చప్పట్లు సైజు, శబ్దము పెరుగుతోంది. మరి దీన్ని పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ గుర్తించారు. గుర్తించని వారు ఒకే ఒక్కరు, ఆయనే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు. లేకపోతే నాలుగు సార్లుగా జాతీయ కార్యదర్శిగా ఉన్నాడు. యువరక్తం రావాలి, యువరక్తం రావాలి అని ఆయన గొంతు చించుకుంటూ ఉంటే, సభలో వక్తలు అదే మాటలు మాట్లాడుతూ ఉంటే యువరక్తానికి జాతీయ అధ్యక్షుడి పదవి ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా. అది చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు గుర్తిస్తారో, మా లోకేష్ గారు ఎప్పుడు అధ్యక్షుడు అవుతాడో అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. జై హింద్, జై తెలుగుదేశం.